వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఏ ఒక్క అంశంలో కూడా బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడింది లేదు, చేసింది లేదు, ఏ బిల్లును కూడా విమర్శించింది లేదు, వ్యతిరేకించింది లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు అన్న మధ్యలో ఒకసారి ఆయన వాళ్ళకు దూరం అయ్యాడు, మళ్ళీ దగ్గరే అవుతున్నాడు. మన రాష్ట్రంలో బాధాకరమైన పరిస్థితి ఏమంటే Telugu Desam party, YSR Congress party, Janasena party మూడు పార్టీలు కూడా బీజేపీకి దగ్గరే బీజేపీకి వత్తాసు పలుకుతూ ఉన్నాయి. రేపు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇద్దరు అభ్యర్థులకి ఓట్లు వేస్తున్నారు. కొంతమంది ఎన్డీఏ అభ్యర్థికి వేస్తున్నారు, కొంతమంది ఇండియా అలయన్స్ అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారికి వేస్తున్నారు. భారతదేశంలో ఏకైక రాష్ట్రం, వన్ సైడ్ ఓట్లు పడే రాష్ట్రం, మొత్తం ఉన్న ఓట్లన్నీ కూడా ఎన్డీఏకి ఓట్లు వేసే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఎక్కడా లేదు ఇది. కాబట్టి ఏమంటే అందుకే ఇవాళ ఒక పెద్ద స్లోగనే వచ్చింది, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అనే స్లోగన్ ఊరికే రాలేదు, వీళ్ళ వల్లనే వచ్చింది. తర్వాత హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఇవాళ ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఆయన్ని కించపరిచే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. కానీ ఇది న్యాయ వ్యవస్థనే కించపరుస్తున్నాడని కూడా నేను చెప్పగలను. ఎందుకంటే న్యాయమూర్తులు వారిచ్చే తీర్పులకు నీవు ఇవాళ ఉద్దేశాలు ఆపాదిస్తూ ఉన్నావు. ఆయన ఎక్కడ నక్సలిజాన్ని సపోర్ట్ చేయలే. సల్వాజుడుం అనేది అది కూడా ఒక మిలిటెంట్ ఆర్గనైజేషన్ మీరు తయారు చేశారు, మీరు హింసాత్మక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు, అది కరెక్ట్ కాదని వారు తీర్పిస్తే దాన్ని ఇవాళ దాన్ని ఒక రకంగా చెప్పాలంటే దానికి పక్కదారి పట్టించే పద్ధతుల్లో ఈరోజు ఇలాంటి మాటలు హోంమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి తగదు. అది జ్యుడిషియరీని అవమానించినట్లే, జ్యుడిషియరీని కించపరిచినట్లే లెక్క.